నమస్తే, గుడ్ మార్నింగ్, జీ న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు తీసుకుంటే BC Reservation ఆర్డినెన్స్, ఇలా ఆర్డినెన్స్ అలా నోటిఫికేషన్, స్థానిక సమరానికి సర్కారు సన్నద్ధం, సవరణలతో సిద్ధమైన పంచాయతీ రాజ్ ఫైలు, ఏ క్షణమైనా గవర్నర్కు పంపే అవకాశం, సోమవారానికి ఆర్డినెన్స్ వచ్చే ఛాన్స్, స్థానిక ఎన్నికల నేపథ్యంలో క్షేత్రస్థాయిలో వేడెక్కుతున్న రాజకీయం, సీఎంకు బీసీ సంఘాల కృతజ్ఞతలు, ఆర్డినెన్స్ జీవో ఒకేసారి ఇవ్వాలని వినతి. స్థానిక ఎన్నికలకు నగారా మోగనుంది. ఈ నెలల్లో సాధ్యమైనంత తొందరలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుంది. బీసీలకు 42% చొప్పున రిజర్వేషన్లు కేటాయించాలని తాజా కేబినెట్ సమావేశంలో నిర్ణయించిన నేపథ్యంలో తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం 2018లో పలు సవరణలు చేసింది. ఆర్డినెన్స్ రూపంలో గవర్నర్ ఆమోదం పొందాలని, వెనువెంటనే ఎన్నికల ప్రక్రియ ప్రారంభించాలని నిర్ణయించారు. రిజర్వేషన్ల పెంపునకు సంబంధించి తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం 2018లోని సెక్షన్ 285Aలో పలు సవరణలు చేస్తూ ఫైల్ రూపొందించారు. దాన్ని ఏ క్షణమైనా గవర్నర్కు పంపే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. గవర్నర్ ఆమోదిస్తే వెంటనే ఆర్డినెన్స్ జారీ అవుతుంది. సోమవారం నాటికి ఆర్డినెన్స్ వస్తుందని అంచనా వేస్తున్నారు. ఆర్డినెన్స్తో పాటు సవరించిన చట్టాన్ని అనుగుణంగా ఎన్నికల్లో రిజర్వేషన్లకు సంబంధించి ప్రత్యేక జీవోను విడుదల చేస్తారు. జీవోలో పేర్కొన్న వివరాల ప్రకారం మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో స్థానిక సంస్థల రిజర్వేషన్లు ఖరారు చేస్తారు. ఈ నెల 25లోగా రిజర్వేషన్లు ఖరారు చేసి సెప్టెంబర్ 30 లోపు ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయాలని ఇప్పటికే హైకోర్టు సూచించింది. ఈ నేపథ్యంలో ఆర్డినెన్స్ వచ్చిన రోజునే జీవోను కూడా విడుదల చేయాలని సర్కారు యోచిస్తుంది. అంటే ఇప్పుడు బీసీలకు మేలు చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తుందని కాదు, ఆల్రెడీ మేలు చేసిందని ఒప్పుకోవాలి. ఇప్పుడు అందరు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ కపట ప్రేమ కూడా లేకుండా ఒకవేళ బీసీ ఇప్పుడు ఈ ఆర్డినెన్స్కి ఎవరన్నా న్యాయస్థానాల ద్వారా పిల్లేసి అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. అడ్డుకునే ప్రయత్నం చెయ్యకుండా కూడా హైకోర్టు, సుప్రీంకోర్టులో కేవియట్ పిటిషన్లు కూడా వేస్తున్నారు. ఎందుకంటే ఇలాంటి వాటి కొంతమంది అడ్డుకుంటారని చెప్పేసి హైకోర్టు, సుప్రీంకోర్టులో కూడా కేవియట్ పిటిషన్లు వేసి బిల్లు పాస్ చేసే విధంగా చూస్తున్నారు. అయితే ఇప్పుడు కీలకం ఎక్కడ ఉంది? గవర్నర్ చేతిలో ఉంది. గవర్నర్ మెయిన్ ఆర్డినెన్స్ పై సంతకం చేయాలి. ఇప్పుడు మెయిన్ ఎక్కడ గవర్నర్ చేతిలో ఉంది. ఒకవేళ కేంద్రం ఒత్తిడితోని గవర్నర్ కనుక బిల్లు రిటర్న్ పంపించింది అనుకో, పంపిస్తే బీజేపీకి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది 100%. ఖచ్చితంగా గవర్నర్ సంతకం పెట్టి బిల్లు పంపిస్తారు. అదే రోజు జీవో కూడా పాస్ చేస్తారు. అయితే ఈ విషయంలో ఈ ఆర్డినెన్స్ జారీ అయినాక బీసీ రిజర్వేషన్ది ఇప్పుడు ఎవరు సంతోషంగా ఉంటారు? బీసీలు అందరూ చాలా సంతోషంగా ఉంటారు. దీనికి సంబంధించి ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్కి మాత్రం గుండెల్లో గుణపం తిప్పినట్టు అయిపోయింది. ఎందుకంటే 10 సంవత్సరాలు వాళ్ళు ఉన్నారు, బీసీలకు ఏం చేయలేకపోయారు. కాబట్టి ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక ఈ బీసీల రిజర్వేషన్ అమలు చేసేసరికి తట్టుకోలేకపోతున్నారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఈ BC reservation bill pass అవుతుంది అనే విషయం కవితకు తెలుసు. ఎంతసేపటికి కవిత ఏం చేసిందంటే ఇక బీసీ బీసీ నినాదం ఎత్తుకుంటుంది. ఎందుకంటే పాస్ అవుతుంది, ఇక మనం పోరాటం చేసినాం జై అంటే సరిపోతుందని కవిత సంబురాలల్లో మునిగి తేలుతుంది BC Reservation గురించి. కానీ మరి 10 సంవత్సరాలల్లో మరి వాళ్ళు అయ్యే పరిపాలించినప్పుడు కూడా అడగలే. కానీ ఇప్పుడు సరే ఏదో ఒకటి సంతోషంగా అయితే పడుతుంది కదా. కానీ వాళ్ళిద్దరికి పడతలేదు. ఇప్పుడు మెయిన్ BC Reservation మీద ఈమెనేమో సంబరాలు చేస్తుంది.